హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to our channel Vasudha vlogs. ఈరోజు మనం చూడబోయే రెసిపీ pudina chutney. రొటీన్గా చేసే పల్లి chutney, టమాటో chutney కంటే ఇలా ఒకసారి pudina chutney చేసుకొని చూడండి. idly లోకి, రైస్లోకి, roti లోకి చాలా బాగుంటుంది. అండ్ చాలా మేలు కూడా. మేజర్గా షుగర్ వ్యాధిగ్రస్తులకి ఇది తింటే షుగర్ లెవెల్స్ కంట్రోల్లో వస్తాయి. ఎందుకంటే pudina ఆకుల్లో vitamin A, vitamin C, B6, calcium, magnesium, iron, potassium, minerals, proteins, fibres, carbohydrates వంటి ఎన్నో పోషకాలు ఉంటాయండి. మన జీవక్రియ అనేది ఇట్టే మెరుగుపరుస్తుంది. అరుగుదలకి కూడా చాలా యూస్ఫుల్ అండి ఇది. సో అందుకే ఒకసారి ఇలా pudina chutney చేసి ట్రై చేయండి. ఎలాగో ఇందులో మనం టమాటో కావాలంటే పల్లీలు వేస్తాం కాబట్టి అవి కూడా యాడ్ అయిపోతాయి పోషకాల్లో. సో ఎలా చేయాలో చూసేద్దామా? ఇంకా ముందుగా కడాయిలో 2 స్పూన్ల ఆయిల్ వేసి ఒక 15 నుంచి 20 పచ్చిమిరపకాయలను వేగి దించుకోండి. తర్వాత అదే నూనెలో ఒక పావు కప్పు పల్లీలు వేగించి పక్కనుంచుకోండి. అదే కడాయిలో ఒక 100 గ్రాములు బాగా వాష్ చేసి పెట్టుకున్న pudina ఆకుని రంగు మారేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ మూడింటిని మిక్సీలో వేసి అందులో కాసింత ఉప్పు, చింతపండు వేసి మెత్తటి ఫైన్ పేస్ట్లా వచ్చేలాగా గ్రైండ్ చేసుకోండి. కావాలనుకున్న వాళ్ళు కాసింత బెల్లం కూడా వేసుకోవచ్చు. నేను వేస్తున్నాను, మీకు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. టేస్ట్కి నేను ఇక్కడ కాస్త కొత్తిమీర యాడ్ చేశాను, వద్దనుకుంటే అది కూడా స్కిప్ చేసుకోవచ్చు. ఇలా ఫైన్ పేస్ట్ అయ్యాక తాలింపు పెట్టుకోవడానికి ఒక కడాయిలో ఆయిల్ తీసుకొని అందులో జీరా, ఆవాలు, హింగ్, ఎండుమిర్చి, కరివేపాకు, కావాలనుకుంటే లైట్గా పసుపు యాడ్ చేసుకోవచ్చు, లేదనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఈ తాలింపుని మన pudina chutneyకి యాడ్ చేసేయడమే. గుమగుమలాడే అద్దిరిపోయే pudina chutney రెడీ. 2-3 రోజులు ఈజీగా నిల్వ ఉంటుందండి. video నచ్చిందా? అయితే like చేయండి, share చేయండి, ఛానల్ని subscribe చేసుకోండి. Thank you.